ప్రార్థన. పరమ తండ్రి అయిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, మా ప్రియ రక్షక, వాక్యము ధ్యానిస్తూ ఉండగా మనో ఆత్మ నేత్రమును తెరవండి, విని గ్రహించి అనుసరించి నడుచుకున్నలాగున మాలో ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున ఈ వాక్యోపదేశం ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. లూకా సువార్త 3వ అధ్యాయము 7 నుంచి 14 వచనాల వాక్య భాగాన్ని మనం ఇక్కడ చదువుకున్నాం. అయితే బాప్తిస్మమిచ్చు యోహాను దినములలో యోహాను యోర్దాను నదీ తీరమున బాప్తిస్మమిచ్చుచూ ఉండగా అనేకులు ఆ వింతను చూడడానికి అక్కడికి వచ్చారు. యోహాను చేయుచున్న సువార్తను విన్నారు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొందాలంటే మేమేం చేయాలి? మీ పాపాల్ని విడిచిపెట్టండి. మారు మనస్సు పేరులోనే ఉంది. మీ మనసు మారాలి, మీ అలవాట్లు మారాలి, మీ పద్ధతులు మారాలి. ఇది మొదలుకొని నేను మార్చుకుంటాను అనుకున్న వాడు నీళ్ళలోకి రండి, ఈ నీటి ద్వారా నేను బాప్తిస్మం ఇచ్చుచున్నాను. ఆయన బాప్తిస్మం ఇస్తా ఉంటే చాలా మంది వచ్చి, అరే మనం ఏ మెస్సియా కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, ఆ మెస్సియా ఇతనేనేమో అని అడుగుతారు. అక్కడున్న ఇజ్రాయేలీలు, యూదులు, చాలా మంది పరిసయ్యులు, శాస్త్రులు వచ్చి వింత చూసి, ఏమయ్యా మేము ఎదురు చూస్తున్న మెస్సియావు నీవేనా అని అడిగితే అక్కడ బాప్తిస్మం ఇచ్చు యోహాను అంటాడు, అయ్యా నేను మార్గము సరాలము చేయబడట కోసం పంపబడిన ఒక వ్యక్తిని, అంతేగాని నేను మెస్సయాను కాదు. నేను మీకు నీటి ద్వారా మాత్రమే బాప్తిస్మం ఇచ్చుతున్నాను, కానీ నా వెనక వచ్చుచున్నవాడు అగ్నితోనూ పరిశుద్ధాత్మలోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును. హల్లెలూయా. అట్లా నేను మార్గం సరళము చేయడానికి పంపబడ్డవాడనే అని తన పరిచయాన్ని తాను చేసుకుంటూ ఉన్నాడు. మరి అనేకులు వచ్చారు, వాడికి అడుగుతూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సందేహాలను అడుగుతూ ఉన్నారు. యూదా ఇజ్రాయేలు ప్రజలైతే మేము అబ్రహాము సంతానం, ఏమయ్యా ఈ బాప్తిస్మలు ఇవన్నీ మాకెందుకు? ఆనాడే మోషే ధర్మశాస్త్రానుసారముగా సున్నతి పొందిన వారము, దేవుని సొత్తైన ప్రజలము అని గర్విస్తూ ఉన్నారు. అట్టి వారిని పట్టుకొని అంటాడు కదా 7వ వచనములో, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలములను ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకొనవద్దు.
దేవుడు ఈ రాళ్ల వలనను అబ్రహామునకు పిల్లలు పుట్టించగలడని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. ఎంత కఠినంగా మాట్లాడాడు, ఎంత కఠినమైన బోధ. ఎవరైనా సంఘస్థులు దేవుని బిడ్డలు వస్తే ఆ లయగారు సర్ప సంతానం అంటే ఎట్లుంటుందండి? మళ్ళీ వస్తాడా ఇంకోసారి ఆ చర్చికి వస్తాడా? వస్తాడు. ఇక అదే లాస్ట్. అయ్యగారి ముఖం చూడటం అవసరమైతే గుడే లేదు కూడా, ఇక అదే లాస్ట్ అంట. అంటే మనసు మార్చుకునే ఇష్టం లేనోడు ఏం చేస్తాడు? కఠినం చేసుకుని దేవునికి దూరం అవుతాడు. మారాలి అని ఇష్టపడ్డాడు, అరే నేను సర్ప సంతానమా? ఇంతకాలం అబ్రహాము సంతానం అనుకున్నానే, నేను ఎలా సర్ప సంతానము అంటే సర్పపు తలంపులు కలిగిన వాడా, అపవాది తలంపులు కలిగిన వాడా? పేరుకు మాత్రమే అబ్రహాము సంతానము, కానీ లోకములో ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఎలా సుఖించుదుమా అని ఆనాటి మతభక్తిలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలను మరి మారు మనస్సు వైపు తిప్పుచున్నవాడు బాప్తిస్మమిచ్చు యోహాను. మరి ఆ రీతిగా ఒక్కొక్కరు వచ్చి ఆయన అడుగుతా ఉన్నారు, మేమేం చేయాలి, మేమేం చేయాలి. ఈలోగా ఇంకొకడు వచ్చాడు. ఎవరు? అక్కడికి వచ్చి మరి సైనికులు వచ్చారు. 14వ వచనంలో చూడండి, సైనికులు వచ్చి మేమేం చేయాలని అడుగుతా ఉంటే
అందుకు అతడు ఎవరిని బాధ పెట్టకయు,
ఎవరిని బాధ పెట్టకయు, ఎవని మీదను అపనింద వేయకయు, మీ జీతములతో తృప్తి పొందియుండుడని వారితో చెప్పాను.
ఎవరి మీద నింద వేయకయు, మీ జీతములతో పొందియుండుడని వారితో చెప్పాడు.
ఆమేన్. ఈరోజు మనము ధ్యానించబోయే అంశమే ఇది, తృప్తి. ఏంటి చెప్పండి? తృప్తి పొంది ఉండుట. ఎంత ఆశీర్వాదకరమైన జీవితం కదా. తృప్తి అనేది మనిషికి లేకపోతే వాడి జీవితంలో నెమ్మది అనేది, నాకు ఈ జాలే అనుకున్న వాడికి వాడి గిండె నిండి పొర్లుచున్నది అన్నంత ఆశీర్వాదం. ఆరాటపడేవాడికి నిజంగా ఏం దొరకదండి. చాలు అనుకున్న వాడికి చాలా దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది అంటే వాడు చాలా అనుకుంటాడు, వాడి గిన్నె నిండి పొర్లుస్తున్నది. చాలా అనుకున్నవాడికి ఇక వాడికి ఆపుకుంటాడు కదా, కానీ వచ్చే ఆశీర్వాదం మీదికి వస్తానే ఉంటాడు. తృప్తి లేని వాడికి ఆపడు కదా, కాబట్టి ఎంత పోసినా పోతూనే ఉంటుంది, అది ఎప్పటికీ కూడా నిండదు. అందుకే ఎక్కువ మందికి ఉన్న చెడ్డ అలవాటు ఏంటంటే అసలు వాళ్ళ జీతాలు ఎత్తరట. బ్యాంకులో పడ్డ వాళ్ళ జీతాలను వాళ్ళు డ్రా కూడా చేయరట. మరి వాళ్ళ జీతాలను అసలు వాడుకోరట. ఆ జీతాలు అట్టానే బ్యాంక్ అకౌంట్లో మురుగుతూ ఉంటాయట. మరి ఎట్లా బతుకుతాడు?
జీతం లేకుండా ఎట్ట బతుకుతాడు? ఇంటికి సామాన్లు ఎట్లా వస్తాయి? ఖర్చులు ఎట్లా వెళ్తాయి? పిల్లల ఫీజులు ఎలా వెళ్తాయి? అంటే దేనికి అలవాటు పడతాడు వాడు? లంచాలకు అలవాటు పడతాడు, అవినీతికి అలవాటు పడతాడు, అక్రమమైన సంపాదనకు అలవాటు పడతాడు, ఎంతో మందిని పీడించి దోచుకొని అన్యాయపు సొమ్మునకు అలవాటు పడతాడు. అంటే ప్రజల యొక్క జీవన విధానాలు, నైతిక విలువలు ఎలా మారాయంటే ఉన్నదానితో తృప్తి పడే స్థితిలో ప్రజలు లేరు. అక్రమమైన దాన్ని, మోసపూరితమైన దాన్ని, అన్యాయపు సొమ్మును అనుభవించడానికే ప్రజలు ఇష్టపడుతూ ఉన్నారు. ఇట్టి వారిలో సైనికులు నెంబర్ 1. ఇప్పుడు ప్రపంచంలో అందరు తయారయ్యారులే కానీ ఆ దినాల్లో 2000 సంవత్సరాల క్రితం వాళ్ళకి ఎక్కువగా అవకాశం దొరికిందనమాట. అందుకే ఆ సైనికులతో ప్రత్యేకంగా బాప్తిస్మం ఇచ్చు యోహాను చెప్తున్న మాట ఏంటంటే, అయా మీకు జీతాలు వస్తున్నాయిగా, మీ జీతాలతో మీరు తృప్తి పడి ఉంటే చాలిగా, ఇక లేని దానికోసం మీరు అనవసరంగా ఆశించకండి. ఆశిస్తే ఏం చేయాల్సి వస్తుంది? అన్యాయాన్ని న్యాయం చేయాల్సి వస్తుంది, న్యాయాన్ని అన్యాయం చేయాల్సి వస్తుంది. అందుకే ప్రాముఖ్యంగా బాప్తిస్మం ఇచ్చు యోహాను సైనికులతో చెప్పుతున్న మాటలు ఏంటంటే, మీ జీతములతో మీరు తృప్తి పొంది ఉండుడి. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట ఇదే, తృప్తి కలిగి ఉండండి. ఎలా ఉండాలండి? నీకున్న దాంట్లో ఏం కలిగి ఉండాలి? లేని దానికి ఆరాటపడి, అన్యాయాలకు పోయి, మోసాలు చేసి, అక్రమంగా సంపాదించి ఆయాసకరమైన నీ జీవితంలోకి తెచ్చుకోకుండా ఉన్న దాంట్లో తృప్తి కలిగి ఉండడం జీవితంలో ఎంతో గొప్ప విషయం ప్రియులారా. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం ఈ రీతిగా అంటది చూడండి. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. ఆమేన్. యేసుకే మహిమ కలుగును గాక. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, కొద్దిమంది ధనము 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 అని విపరీతంగా ధనము సంపాదిస్తాడు. వీడి సంపాదనలో పడి ఏం చేస్తాడంటే భార్యను నిర్లక్ష్యం చేస్తాడు, పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తాడు. చిన్న వయసున్న పిల్లలు మా నాయన వస్తే ఇంటికి నాయనతో కాసేపు ఆడుకుందామని ఎదురు చూస్తాడు. నాయన వస్తాడు కానీ నాన్న వచ్చే టైంకి వాడు నిద్రపోతాడు. రాత్రి 11 అయింది, నాన్న ఇంటికి వచ్చేలోగా 12 అవుతుంది. సంపాదనలో పడతాడు నాయన. పిల్లగాడు నాన్న కోసం ఎదురు చూసి చూసి ఏమవుతాడు?
అంటే వాడి బాల్యంలో తండ్రితో గడపాలన్న మధుర క్షణాలన్నీ కూడా కేవలం ఒక చేదు జ్ఞాపకాలుగానే వాడు మిగుల్చుకుంటాడు. ఒంట్లో ఆరోగ్యం బలం ఉన్నప్పుడు భార్యను నిర్లక్ష్యం చేస్తాడు. సంపాదన ఈ నుండి ఆడికి, ఆ నుండి ఆడికి, ఆ ఊరు నుంచి ఆ ఊరికి. ఒంట్లో వయసు ఉన్నంత కాలం ఇంట్లో నాకంటూ ఒక భార్య ఉంది, ఎదురు చూసే భార్య ఉంది, ఎదురు చూసే పిల్లలున్నారు. ఈ ఎవ్వరీ వీడికి డబ్బు తప్ప ఇంకేం కనపడదు. ఇక అసలు కొద్దిమందిని చూస్తాను నేను, ఎందుకింత ప్రయాసపడతారో కూడా నాకు అర్థం కాదు, ఎందుకింత కష్టపడతారో కూడా అర్థం కాదు. రాత్రి పగలు పనిచేస్తారు, ఎలా పాల అనేది ఉండకుండా పనిచేస్తారు. డబ్బు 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 డబ్బు. ఈలోగా 50 ఏళ్ళు 60 ఏళ్ళు వయసు వస్తుంది. వందల్లో వేలల్లో ఉన్నవాడి వీడి ఆస్తి కోట్లల్లోకి వస్తుంది. మంచిగా 4 అంతస్తుల బిల్డింగ్ ఇల్లుడి కడతాడు, పెద్ద కారోడి కొనుక్కుంటాడు, అన్నీ అయి బాగా సంపాదించి వృద్ధాప్యం వస్తుంది, ఒంట్లో బలము క్షీణిస్తుంది. డబ్బైతే సంపాదించావు కానీ తిరిగి నీ వయసును వెనక్కి సంపాదించుకోగలవా? నీ ఆరోగ్యాన్ని తిరిగి నువ్వు వెనక్కి తెచ్చుకోగలవా? డబ్బు ఉంది, విస్తారమైన సమయం ఉంది, ముసలిని అయ్యావుగా, ఇప్పుడు ఎడిపోలేవు, ఇక బోలెడు ఆస్తి సంపాదించుకున్నావు, ఇక నా టైం అంతా నీతో నేనే, పగలు రాత్రి నీతోనే గడుపుతా అంటాడు ముసలోడివి. ఎందుకురా నువ్వు గడిపేది? నీ భార్య గడపాల్సిన సమయంలో నీ భార్యను సుఖపెట్టకుండా, నీ పిల్లలతో సంతోషంగా గడపకుండా, గడపాల్సిన సమయంలో నీ పిల్లలకు సమయాన్ని ఇవ్వకుండా, ఈలోగా వాడు పెద్దగా అవుతాడు. నీకు 60 ఏళ్ళు వస్తే నీ కొడుకు ఎంత వస్తుంది? 25-30 ఏళ్ళు రావా? వాడు పెద్దగా అయిపోతాడు. వాడు చిన్నప్పుడు ఎదురు చూసిన వయసులో ఉండడుగా. ఆ మా నాన్న ఎలాగో నన్ను పట్టించుకోడు అని వాడు చిన్నప్పటి నుండే వాడి సర్కిల్ డెవలప్ చేసుకుంటాడు. వాడికంటూ ఓన్ ఫ్రెండ్స్, వాడికంటూ ఓన్ సర్కిల్ డెవలప్ అవుతాడు. నాన్న కాసేపు ఆగురా నీతో మాట్లాడే, ఇప్పుడు బిజీగా తర్వాత మాట్లాడా. వాడికి టైం ఇయ్యడు. చిన్నప్పుడు నువ్వు టైం ఇయ్యలేగా, ఇప్పుడు వాడు నీకు టైం ఇయ్యడు. మాట్లాడదామంటే టైం ఇయ్యడు. సంబంధం చూద్దాంరా పెళ్లి చేద్దాం టైం ఇయ్యడు. ఇంత చదువుకున్న ఉద్యోగం ఏందిరా టైం ఇయ్యడు. వాడికి అసలు నీతో స్పెండ్ చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాడు ఎదురు చూశాడు, నా తల్లితో నేను గడపాలి, నా తండ్రితో నేను గడపాలి. ఈ సమయాన్ని ఎప్పుడైతే మన పిల్లలకి ఇవ్వదో ఏమి విత్తుదువో అదే కోసం. అందుకే సామెతల గ్రంథంలో అంటాడు కదా, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కొంచెము కలిగి ఉండుట మేలు. ఆమేన్. అందుకే క్రైస్తవులు దేవుని బిడ్డలంటే నాకు బాగా ఇష్టం. విశ్వాసుల జీవితాలు ఎట్లా ఉంటాయి? కొద్దిగా ఉంటుంది, ఆ పూటకి ఎత్తే చాలు, అంతే కదండి. ఓ చిన్న ఇల్లు, చక్కగా భార్య భర్త పిల్లలు కలిసి ఉంటారు. ఉన్న దాంట్లో ఏదో గంభీరంగా ఏదో చేయాలని ఉండదు, ఉన్న దాంట్లో మంచిగా చేసుకుంటాం. పండగ చేసుకోవండి. అబ్బా పండగ రోజు హాలిడే రోజు మా నాయన మా ఇంట్లో ఉన్నాడు, మా అమ్మ నాతోటే ఉన్నది, పిల్లలకి ఎంత ఆనందం ఉంటుంది. మంచిగా అదో ఏదో కోడి తెస్తావు, మటన్ తెస్తావు, బిర్యానీ చేసుకుంటాం, మంచిగా ఒక దినం వండుకొని తింటాం, తృప్తి, ఎంత ఆనందం.
అసలు ఈ సంతోషం ఏమైనా దొరుకుద్దండి? ఏ డబ్బు ఇస్తే దొరుకుద్ది, ఏ హోటల్ పోతే దొరుకుతుంది, ఏ రెస్టారెంట్కి పోతే దొరుకుతుంది, ఎన్ని వేలు పెడితే దొరుకుతుంది. అందుకే సామెతల గ్రంథం ఎంత చక్కగా అంటది, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కొంచెము కలిగి ఉండుట మేలు. రోజుకు 200 వస్తుందా నీకు? అది నీకు మేలు, ఆశీర్వాదం చాలు, దాంతో తృప్తిపడు. 500 వస్తుందా? తృప్తిపడు. 1000 రూపాయలు వస్తుందా? తృప్తిపడు. ఎంత వస్తే ఆ వచ్చిన దాంట్లో తృప్తిపడు. కానీ నీ సమయాన్ని మాత్రం సంతోషంగా ఎవరితో గడపాలి? నీ భార్య బిడ్డలతో. అర రాత్రి అంతా మంచి కూర్చోవాలా, ఫ్యామిలీ ప్రేయర్ కూర్చోవాలా. ఎంత బిజీగా ఉన్నా, ఎక్కడికి పోయినా, ఏం చేసినా భార్య పిల్లలు కలిసి ఫ్యామిలీ ప్రేయర్ చేసుకోవాలి. రండి బిడ్డ, ఈరోజు దేవుడు మనల్ని దీవించాడు నాన్న, రండి. ఈరోజు మా కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాడు, రండి. వాక్యం చదవాలో, పాట పాడాలా, నలుగురుంటే నలుగురు ప్రార్థన చేయాలి. చిన్న చిన్న ప్రార్థనలు పిల్లలతో కూడా మనము చేయించాలి. ఒక కుటుంబం అనే బాధ్యత మన పిల్లలకు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుండే మనం వారికి నేర్పించాలి. కొంచెము కలిగి ఉండుట, ఆమేన్. కోట్లు ఉన్నోటికి కూడా ఆ సంతోషం ఆనందం ఉండదు, అంతే కదండి. డబ్బు నథింగ్ అండి అనుకుంటారు, కానీ ఒక స్టేజ్ వచ్చాక అర్థమైంది. ఇప్పుడు పేదరికంలో డబ్బు కావాలా కావాలా కావాలా, సంపాదించాలా సంపాదించాలా అనుకుంటాం, కానీ తీరా నీ అక్కర్లు తీరిన తర్వాత, నీకు కావలసినంత నువ్వు సంపాదించుకున్న తర్వాత నీకు ఏం ఆలోచన వస్తుందంటే, ఎందుకురా ఈ డబ్బులు, what is the use, ఎందుకు ఈ డబ్బులు, ఒక నెల నేను బతకడానికి ఇంత చాలు కదా, మిగతా డబ్బు నాకు ఎందుకు, వ్యర్థమే కదా, వేస్టే కదా అనిపిస్తుంది. ఆ మెలకువ నీకు వచ్చేలోగా నీ పిల్లలు నీ చేయి దాటిపోతారు, నీలో వృద్ధాప్యం వస్తుంది. నువ్వు వెనక్కి అయితే పోలేవుగా, కాలాన్ని వెనక్కి. అందుకే కొంచెము కలిగి ఉండుట మేలు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 11వ వచనం అంటది కదా, నాకు కొదువ కలిగినందున నేనిలాగూ చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ఆమేన్. తృప్తిగా ఉండాలి. ఎట్లుండాలట? సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాడు పౌలు గారు. నాకేదో తక్కువైందని మిమ్మల్ని దశంభాగాలు వేయమనట్లేదు, నాకేదో తక్కువైందని మిమ్మల్ని కానుకలు ఇవ్వమనట్లేదు. ఫిలిప్పీ సంఘంతో ఆయన అదే అంటున్నాడు కదా, నాకేదో కొదువుందని నేను ఇలాగున అడగట్లేదు. అయ్యగారు వాక్యం చెప్పకుండా దశంభాగాలు ఇవ్వాలని పౌలు గారు అంటే సంఘంలో సనుగులు మొదలైనాయట, గునుగులు మొదలైనాయట. ఏందా ఈ అయ్యగారు ఊరికే డబ్బుల గురించి మాట్లాడతాడు, ఈ అయ్యగారు ఊరికే దశంభాగాల గురించి మాట్లాడతాడు, ఈ అయ్యగారు ఊరికే కానుకల గురించి మాట్లాడతాడు.
అప్పుడు పౌలు గారు అంటున్నాడు, ఓరి నాయనా, నాకేదో తక్కువైందనో నేనేదో సంపాదించుకుందామనో నేను ఈలాగునా చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉన్న నేర్చుకున్నా. నువ్వు ఇంటికి పోతావు, పేద కుటుంబం, వండుకోవడానికి కూడా సరిగా తిండి సరిగా లేదు, ఏదో వాళ్ళకి శాతనైంది పెట్టారు, అదే నూకల బియ్యం పెట్టారు, అదే రేషన్ బియ్యం పెట్టారు, తినట్లేదా? బ్రహ్మాండంగా తిని వస్తాం, ప్రార్థన చేస్తాం, బ్రహ్మాండంగా తిని వస్తాం. మంచిగా స్థిరపడ్డం మీ కుటుంబాలు ఉన్నాయి, మంచిగా అన్నోళ్ళకు గంభీరంగా చేయాలా, అది నీ వెరైటీలు గంభీరంగా పెడతారు. ఒక్కోసారి అట్ట దొరుకుతుంది తిండి, దొరికినప్పుడు అట్ట తిన్నాం కదా, దొరకనప్పుడు అట్ట తిన్నాం. సేవకుడి యొక్క జీవితం అదే. పౌలు గారు ఆయన అనుభవాన్ని చెప్తున్నాడు, అన్ని పరిస్థితుల్లో సంతృప్తి కలిగి ఉండ అది మనం నేర్చుకోవాలి. ఉన్నా లేకున్నా ఉన్నదానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ప్రభువా ఈ పచ్చి పులుసు లేనోడు కూడా ఎంతో మంది ఉన్నారు నాయన, ఈ రేషన్ బియ్యం వండుకోనోడు కూడా ఎంతో మంది ఉన్నారు, ఈ నూక బియ్యం వండుకోలేనోడు ఈ రాత్రి ఖాళీ కడుపున పండుట వాళ్ళు అనేకులు ఉన్నారు. ఈ రాత్రి నాకు భోజనం ఇచ్చావు, నీకు వందనాలు, హల్లెలూయా. సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొనవలెను. తిమోతికి రాసిన మొదటి పత్రికలో కూడా పౌలు గారు అంటారు చూడండి, 6వ అధ్యాయము 6వ వచనాన్ని మనం గమనిస్తే, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఆమేన్. సంతుష్టి సహితమైన దైవ, లోకంలో ఉన్న వాటి గురించి కాదు ఇప్పుడు, అసలు దేవుని విషయంలో మనకు ఉండాల్సిన భక్తి విషయంలో సాధన చేయడం అన్నిటికంటే తృప్తి. ఆమేన్. డబ్బు లేదు, వెండి లేదు, బంగారం లేదని బాధపడతావు, కానీ అరే నాకు పాటలు పాడడం రావట్లేదు, సాక్ష్యం చెప్పడం రావట్లేదు, వాక్యం చదవడం రావట్లేదు, స్తుతారాధన చేయడం రావట్లేదు, ప్రార్థన చేయడం రావట్లేదు, ఎప్పుడైనా ఫీల్ అయినావా? ముందు ఇది ఫీల్ కావాలంటున్నాడు. బాప్తిస్మం తీసుకొని 3 ఏళ్ళు అయింది, ఏం సాధించడానికి? 3 ఏళ్ళ నీ బాప్తిస్మ జీవితంలో, 3 ఏళ్ళ నీ రక్షణ అనుభవంలో కనీసం ఒక పాట పాడగలుగుతున్నావా? గొంతెత్తి నిలబడి సాక్ష్యం చెప్పగలుగుతూ ఉన్నావా? నలుగురిని నడిపించగలుగుతూ ఉన్నావా? నలుగురిని దేవుని సన్నిధికి తేగలుగుతూ ఉన్నావా? Then what is the use of your salvation? నీ రక్షణ ద్వారా నువ్వు పొందిన ఇదేమున్నది? నీ వరకు దీవించబడ్డా, నీ వరకు రక్షించబడ్డా, నీ వరకు మేలే. ఇది సంపాదించుకోవడానికి ప్రయాసపడరు, కానీ మనుషులు ఏం సంపాదించుకోవడానికి ప్రయాసపడతారు? వెండి బంగారములు, డబ్బు, ధనము, పేరు, ప్రఖ్యాతి. దానికంటే మీరు ముందు సంపాదించాల్సింది ఏంటట? సంతుష్టి సహితమైన దైవ భక్తిని సాధన చేయాలి. సాధన అంటే ప్రాక్టీస్. ప్రార్థన రాకపోతే నేర్చుకోవాలి.
టక్కున అయ్యగారి పేరు పిలిచి ప్రార్థన చేయండి అంటాడు. అయ్యా నాకు రాదు, నాకు రాదు. ఏం లేదు, నీకు రాకుండా దేవుని సన్నిధిలో ఇంతకాలం నుంచి ఏం చేశారు?
నాకేమో
ఒక పాట పాడు అంటాడు, నాకు రాదంటే ఎట్టా? వాక్యం చదువు అంటాడు, నాకు రాదంటే ఎట్టా? ఇంతకాలంలో నీవు నేర్చుకున్నది ఇదేనా? సాధన చేయండి. 7వ వచనంలో కూడా అంటాడు కదా, మనం ఈ లోకంలోనికి ఏమీ తెలియదు, దీనిలో నుంచి ఏమీ తీసుకొని పోలేము.
ఏమి దీని నుండి
కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదము.
అన్న వస్త్రం వాటితో
హల్లెలూయా. ఈరోజు తినడానికి తిండి దొరికింది, వేసుకోవడానికి బట్టలు చాలు, వాటితో తృప్తి పొందుదాం. నిజంగా అట్లా తృప్తి పడ్డం కనుక నేర్చుకుంటే నీకంటే గొప్ప ఆశీర్వదించబడ్డాడు ఇంకోటి లేడు. నేను మొన్న ఒక చక్కటి కొటేషన్ చదివాను. ఒక సమాధి మీద ఒక పెద్ద ఆయన నా వివరాలు రాయొద్దు అన్నాడట. నా పేరు, నేను ఎప్పుడు పుట్టాను, ఎప్పుడు చచ్చాను. జనరల్గా సమాధుల మీద ఏం రాసుకుంటారంటే ఆ చనిపోయిన ఆయన ఫోటో, ఆయన వివరాలు అన్నీ కూడా రాస్తారు.
పుట్టిన చనిపోయింది.
ఆయన బతికుండగానే చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు ఆయన కొడుకులతో ఒక మాట చెప్పాడట, బిడ్డ అందరు చనిపోయినప్పుడే నా కాలం సమీపించింది, నేను చచ్చిపోతాను. సమాధి మీద నా వివరాలు ఏం రాయద్దు, కానీ ఒక వాక్యం మాత్రం తప్పకుండా మీరు రాయాలి. I die today while thinking about tomorrow. రేపటి గురించి నేను ఆలోచిస్తూ ఈ రాత్రే చచ్చిపోయాను. ఎంత బాగుందిగా కొటేషన్. ఈయన ఆలోచన దేని గురించి? రేపు ఏమి తిందునో, ఏమి తాగుదునో, ఎలా బతుకుతునో, రేపటి గురించి ఆలోచన చేశాడు. కానీ ఎప్పుడు చచ్చాడు? రేపు చావాలి. చాలా మంది జీవితాలు ఇదే, తృప్తి లేని జీవితాలు. అరే ఈరోజు దేవుడు నీకు ఇచ్చాడు కదా, ఈ రోజున అనుభవించండి, ఈరోజు ప్రార్థించండి, ఈరోజు స్తుతించండి. రేపు బతికుంటే రేపటి సంగతి రేపు. ఆకాశ పక్షులు చూడండి, విత్తము అవి ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి, ఎంత ఖుషిగా ఉంటాయి.
పోయేవాడు.
పక్షులు ఏడ్చినట్టు చూసిండ్రా ఎప్పుడైనా? మూలకు కూర్చొని ఏడ్చినట్టు చూసారా? పాడుతూనే ఉంటాయి, అందరికంటే ముందు లేస్తాయి, మంచిగా పాడతాయి. పక్షుల్ని చూసి చాలా నేర్చుకోవాలి. అవి పెద్దగా ఊరికే ప్లానింగ్ చేసుకో, ఈర్ష్యా ద్వేషాలు ఉండవు, అవి అలకలు ఉండవు. అలకలు ఉంటాయా?
పగలు.
పగలుండవు. నన్ను పిలవలేదు, నన్ను పిలిచిండు. ఒక్కోసారి లిస్టులో అందరి పేర్లు రాసుకున్నా ఫంక్షన్కి పిలవడం మర్చిపోతారు. ఒక్కోసారి విచిత్రంగా జరుగుతుంది ఇది. ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు బాగా తెలిసినోడు, ఊరికే పరిచయం ఉన్నోడు కూడా ఒక్కోసారి వాడి పేరే రాసుకోవడం మర్చిపోతాం, వాడిని పిలవడం మర్చిపోతాం. వాడు ఎంత ఫీల్ అవుతా ఉంటాడంటే, ఇంత క్లోజ్గా ఉంటాడు, రోజు కలుగుతాడు, కనీసం ఇంట్లో ఫంక్షన్ గురించి చెప్పలేదు. ఒక్కొక్కసారి అట్లా జరుగుద్ది. అది వాడి మీద పగ మీదనో కోపం మీదనో మనం చెయ్యం, కానీ ఏదో రకరకాల ఆలోచనల ద్వారా జరుగుతుంది. నిజమైన స్నేహితుడైతే అర్థం చేసుకుంటాడే, నువ్వేంద్రా నన్ను పిలిచేది, మన ఇల్లు కాదా ఇది, సంతోషంగా వస్తాడు, కలిసిపోతాడు. వాడి మనసులో ఏమీ ఇది ఉండదు.
ఇక అట్లా కాకుండా ఇక వేరే టైప్ ఉంటాడు కొద్దిమంది. హృదయం భారంతో నిండిపోద్ది, వేదంతో నిండిపోద్ది, ముఖం మాడిపోద్ది, ఎక్కడ లేని కోపం వస్తుంది వాడికి. నన్ను పిలవడా, నన్ను పిలవడా, వీడు నన్ను పిలవడా, నా ఇంటికి వచ్చిండు, ఛాయ్ తాగిండు, ఉప్మా తిన్నాడు, నాతో ఇంత టైం గడిపిండు, అవసరాలకు నేను కావాలా, ఫంక్షన్కు మాత్రం నేను వద్దా, లోపలే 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 కుమిలి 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 గుండెపోటు చేస్తావు. ఎందుకు కుమిలాలి? ఆవాడు పిలిచి మర్చిపోయిండేమోలే, కలువు, నువ్వు పోతే వద్దంటాడా? చెప్పండి, పోతే వద్దంటాడా అండి? ఏమన్నాడు కదా. అట్లా హృదయ శుద్ధి గలవారు ధన్యులు. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం ఈ రీతిగా అంటుంది చూడండి.
ధనాపేక్ష గలవారు
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
మీకు కలిగిన తృప్తి పొంది ఉండుడి.
హల్లెలూయా. ఎంత చక్కటి మాట అన్నాడు కదా. ధనాపేక్ష లేని వారు, ధనం లేని వారై అనట్లే అక్కడ. ధనం అందరికీ కావాలి. ఇప్పుడు మన చర్చి కట్టడానికి కూడా ధనం కావాలి. ధనం ఇదం జగత్ అంటే భూమి మీద బ్రతకాల్సిన ప్రతి మనిషికి కూడా ధనము కావాలి, అవసరమే. మనం ఉద్యోగాలు చేసేదందుకే, వ్యాపారాలు చేసేదందుకే అందరికీ డబ్బు కావాలి. డబ్బు పెడితేనే అన్నీ దొరుకుతాయి. పొద్దున ఒక కప్ ఛాయ్ తాగాలన్నా కూడా డబ్బు లేకుండా, నీవంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను అభిమానిస్తున్నానంటే ఫ్రీగా ఎవడు ఛాయ్ పోయడు. You have to pay for that. కాబట్టి ధనము కావాలి. కానీ హెబ్రీలకు రాసిన పత్రికలో స్పష్టంగా ఒక మాట అంటాడు, ధనాపేక్ష లేని వారే. ధనము కావాలి కానీ ధనము మీద అపేక్ష వద్దు. అపేక్ష అంటే ఆశ. ఎంత కొద్ది మంది అయితే నోరు తెరిస్తే డబ్బులు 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 డబ్బులు, ఇదే. పొద్దున్న లేవడమే డబ్బులతోటి మొదలవుతుంది, రాత్రి పడుకోవడం డబ్బులతో మొదలవుతుంది. నోట్లో డబ్బుల ముచ్చట తప్ప మరో ముచ్చట ఉండదు. పిల్లలతో మాట్లాడినా కూడా డబ్బులతోటే ఉదాహరణ. బాగా చదువుకుంటే పెద్దోడి అయితే బాగా డబ్బులు వస్తాయిరా, ఇదే పిల్లలకు నేర్పి. మంచి భవిష్యత్తు ఉంటుందిరా, మంచి ఉద్యోగం వస్తుందిరా, తృప్తిగా బతుకుతావురా, ఆరోగ్యంగా ఉంటావురా, సంతోషంగా ఉంటావురా, గీ నేర్పించండి. డబ్బులు ఏముందండి, మనం సంపాదించిన డబ్బులు ఎప్పుడు ఏమైతాయో అర్థమే కాదు. 2000 నోట్లు కట్టలు కట్టలు కట్టి రెడిపోయినాయి, అవునా? 1000 నోట్లు కట్టలు కట్టలు కట్టి రెడిపోయినాయి. డబ్బు ఎప్పుడు మారుతుందో తెలియదు, డబ్బు ఎప్పుడు మాయమవుతుందో తెలియదు. నీ జేబులో అప్పటిదాకా నీదనుకున్న డబ్బు ఒక్క యాక్సిడెంట్ అయిందంటే హాస్పిటల్కి పోతాయి ఆ కట్టలని. ఎప్పుడు డబ్బు మనది కాదు, కానీ ఆశీర్వాదం మాత్రం మెండుగా మనదే. ఆమేన్. దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన వాడు ఆయనే. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. మనిషి సంతోషానికి తృప్తి చాలా ముఖ్యం. తృప్తి ఉన్నవాడు సంతోషంగా ఉంటాడండి. భూమి మీద తృప్తి కలిగిన వాడు సంతోషంగా ఉండండి. ఒకడి ముఖంలో విచారం ఉంది అంటే వాడికి తృప్తి లేదు అని. ఎప్పుడు మనిషి జీవితంలో నెమ్మది లేని పరిస్థితి వస్తుందో తెలుసా? వాడు తనకు తానులా బతకకుండా ఇతరులను చూసి కాపీ కొట్టి బతకాలని చూసుకుంటాడు. ఇప్పుడు 20,000 జీతం సంపాదించేటోడు ఉంటాడు. ఈ 5,000 10,000 సంపాదించేటోడు ఎవరిని కాపీ కొడతాడు?
20.
20,000 సంపాదించేవాడిని కాపీ కొడతాడు. అది అసలు ఏమాత్రమన్నా కాపీ కొట్టడానికి సబబండి? సబబా చెప్పండి? వీడి ఆదాయం 10,000 నెలకి, వాడి ఆదాయం 20,000 నెలకి. వాడి జీవనశైలి వేరు ఉంటుందిగా. 20,000కు తగ్గట్టుగా వాడి ఇల్లు తీసుకుంటాడు, వాడి లైఫ్ స్టైల్ ప్లాన్ చేసుకుంటాడు, వాళ్ళ పిల్లల్ని అలాంటి స్కూళ్ళల్లో వేసుకుంటాడు. 10,000 సంపాదించుకునే నీకు 20,000 సంపాదించుకునే వాడితో పోటీ పడితే నెలకు ఎంత ఘాటాలో పోతావు, ఎంత లాస్లో ఉంటావు చెప్పండి? 10కి 10 మైనస్ మైనస్ మైనస్, ఇది పెరుగుతూ ఉంటుంది, నీ అప్పు పెరుగుతుంది.
10 లేకపోతే
అవునా?
నువ్వు.
వాడితో పోటీ పడ్డందున నెలకు 10, నువ్వు సంపాదించేదే 10 అంటే అప్పు 10,000 చేస్తే ఇక అది అసలు ఎన్నడు తీరాలా? చివరికి అప్పు వాడు వచ్చి నీ ఇంటిని, ఇంట్లో ఉన్న సమస్తాన్ని కూడా వాడు స్వాధీనం చేసుకునే పరిస్థితి. నువ్వే కారకుడై ఉన్న దాంట్లో తృప్తి పడి ఉండండి. 100 వచ్చిందా తృప్తి పడండి, 200 వచ్చిందా తృప్తి పడండి, 1000 వచ్చిందా తృప్తి పడండి. ఉన్నదని ఎగరబాకండి, లేదని ఏడవబాకండి. ఉన్న దాంట్లో తృప్తి కలిగి ఉండుట ఆశీర్వాదకరం. ఆమేన్. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.